అశ్వినీ దేవతలు ఈతడి గురుభక్తికి మెచ్చుకుని అన్ని గొప్ప వరాలు ఇచ్చారన్నమాట. గురువుగారి దంతాలు మాత్రం ఇనప పళ్ళలాగా నల్లగా ఉంటాయి, నీ దంతాలు మాత్రం బంగారపు రంగులో ఉంటాయి, నీకు ఆరోగ్యం, నేత్రాలు అన్నీ ఇస్తున్నాము అన్నారు. అప్పుడు గురువు కూడా ఎంతో ఆశ్చర్యపోయి ఆనందం పడి, నాయనా నిన్ను పరీక్షించడానికి ఇలా చేశాను, ఈ పరీక్షలో నెగ్గావు, ఈ క్షణం నుంచి సకల శాస్త్రములు మంత్రములు నువ్వు తలచుకున్నంత మాత్రం చేత నీకు వస్తాయి, ఇక నీకు తిరుగులేదు పొమ్మన్నాడు. అక్కడికి రెండో శిష్యుడు ఉపమన్యుణ్ణి పరీక్షించాడు. ఇక మూడవ వాడి పేరు వేదుడు. ఇతడికే పైలుడు అని కూడా పేరు. తెలుగులో ఎక్కువగా పైల శబ్దమే వాడారు, సంస్కృతంలో వేదహ అన్నారు. ఇతడు కూడా గురువుగారికి ఎంతో సేవ చేశాడు. మరీ విచిత్రం ఏంటంటే సంవత్సర కాలం చలిలో పడుకో, ఏది చలికాలంలో, వేసవకాలంలో ఎండలో పడుకో, వర్షాకాలంలో వర్షంలో పడుకో, తిండి తెప్ప లేకుండా ఉండు అని గురువుగారు పరీక్షిస్తే ఆయన చెప్పినప్పుడల్లా తిండి మానేసేవాడు. వర్షం వస్తే వర్షంలో పడుకోమంటే పడుకున్నాడు. అతి భయంకరమైన శీతలత్వం ఉన్నప్పుడు ఆ చలిలో పడుకోమంటే పడుకున్నాడు. భయంకరమైన వేసవకాలంలో ఎండల్లో పడుకున్నాడు. ఈ మహా సేవ చేస్తే, గురువుగారి ఆజ్ఞని పాలిస్తే గురువు ఆశ్చర్యపోయి, ఒరే వాళ్ళకంటే గొప్ప శిష్యుడివిరా నువ్వు, ఎందుకంటే ఈ ప్రపంచంలో చలిని తట్టుకోవడం ఎక్కువ కష్టం అంటే, ఎండకంటే చలే ప్రమాదం ఉండవు. హిమాలయ పర్వతాలు కడితే ఎంత చలో చూసాం కదా మేము. అమెరికాలో ఉన్నప్పుడు బయట తిరగాలంటే చికాగో లాంటి చోట చికాకు, ఓ మంచు పడిపోతూ ఉంటుంది, శరీరం గదగదలాడిపోతుంది, ఎయిర్పోర్ట్లోంచి కారులోకి వెళ్ళేలోపు శరీరం స్తంభించిపోతుంది. అటువంటి చోట తిరగడం కష్టం. కొంచెం ఎండైనా తట్టుకోవచ్చేమో కానీ చలి తట్టుకోవడం ఇంకా కష్టం. అటువంటి చోట తట్టుకున్నావు అని మెచ్చుకుని, నీకు కూడా పిలిచినంత మాత్రం చేతనే శాస్త్రములన్నీ నీ నోట్లోకి వచ్చి నిలబడుగాక, అంటే అన్ని శాస్త్రాల్లో పండితుడు అవుతావని వరం ఇచ్చాడు. అప్పుడు వేదుడు గురువుగారి దగ్గర సెలవు తీసుకుని ఒక గురుకులం పెట్టాడు. ఈ వేదుడికే పైలుడు అని కూడా పేరు. ఇతనికి జనమేజయుడు, పౌష్యుడు అనే ఇద్దరు రాజులు వచ్చి, ఏమండోయ్ మాకు ఒక పురోహితుడిగా మీరు ఉండండి అన్నారు. ఆయన అలాగే ఉంటాను అన్నాడు. ఒక రోజున ఈ వేదుడు గురుకులంలో ఉన్న శిష్యుల్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ వాళ్ళని ఎక్కువ ఇబ్బంది మాత్రం పెట్టకుండా పాఠం చెప్పేవాట. ఎందుకంటే ఈయనకి తెలుసు కదా, గురువుగారు ఎన్నో పరీక్షలు పెట్టాడు, ఆరునికి పెట్టాడు, ఉపమన్యువుకి పెట్టాడు, తనకి పెట్టాడు, మా కాలం వేరు, ఇప్పుడున్న పిల్లలు అంత తట్టుకోలేరేమో అని వీలున్నంత వరకు తక్కువ పరీక్షలు పెడుతూ వీళ్ళకి పాఠం చెప్పేవాడు. ఈయన శిష్యుల్లో ఒక శిష్యుడి పేరు ఉత్తంకుడు. కానీ ఎందుకో తెలియదు కానీ తెలుగులో ఉదంకుడనే పేరు పెట్టారు. సంస్కృతంలో ఉత్తంకః అని ఉంటుంది.
నన్నయ్య కానీ తిక్కన కానీ ఇద్దరూ కూడా ఉదంకుడని అన్నారు. ఆది పర్వంలోనూ ఈ ఉదంకోపాఖ్యానం ఉంటుంది. ఈ ఉదంకుడే జనమేజయుడి చేత సర్పయాగం చేయించినవాడు. ఇంకా అశ్వమేధ పర్వంలో అద్భుతంగా ఉంటుందండో ఉదంక చరిత్ర. మళ్ళీ యథాతథంగా ఈ సర్పయాగము, ఈ గందరగోళం, ఈ ఘట్టం అంతా అక్కడ మళ్ళీ రాశారు. అక్కడ కూడా ఉత్తంకుడు అనకుండా ఉదంకుడు అనే పదం ఎక్కువ వాడారు. అప్పుడు నేను ఏమిటని ఆలోచిస్తే ఈ భారతం దాక్షిణాత్య ప్రతి, ఔత్తరాహిక ప్రతి అని రెండు ప్రతులు ఉన్నాయి. అంటే ఉత్తర భారత్ వాళ్ళు రాస్తున్నది ఒక ప్రతి, ఆ ఉత్తర భారత్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుని దక్షిణ భారత్ వాళ్ళు రాశారు పండితులు, అదొక ప్రతి. దాక్షిణాత్య ప్రతిలో కొద్ది శ్లోకాలు తక్కువ ఉన్నాయి, ఔత్తరాహికంలో కొన్ని ఎక్కువ శ్లోకాలు ఉన్నాయి. అలాగే ఈ శబ్దాల్లో కూడా ఉచ్చారణలో వాళ్ళకి మనకి కొంచెం తేడాలు ఉంటాయి. అందువల్ల వాళ్ళు ఉత్తంకః అంటే మన వాళ్ళు ఉదంకః అన్నారు. చాలా శబ్దాలు చూడండి మీరు, ఇప్పటికి కూడా హిందీ వాళ్ళు సంస్కృతం చదివితే ఒక రకంగా ఉంటుంది, మన వాళ్ళ సంస్కృతం ఒక రకంగా ఉంటుంది. దాక్షిణాత్యుల యొక్క సంస్కృతం స్ఫుటంగా స్పష్టంగా ఉంటుంది. వాళ్ళ సంస్కృతంలో తేడా ఎందుకు ఉంటుందంటే మనది అజంత భాష, వాళ్ళది హలంత భాష. అనగా మనది రామ అంటే చివరిన అకారంతో పిలుస్తాం, రాజు అని ఊకారంతో పిలుస్తాం. కానీ వాళ్ళు రాజ్, పద్మాకర అని మనం పిలిచినట్టు పిలవరు, పద్మాకర్ అంటారు. మనం హాయిగా లక్ష్మీనారాయణ అంటే లక్ష్మీనారాయణ్ అంటారు. ఆ చివరిన పొల్లుతో హల్లులతో పిలుస్తారు, మనం అచ్చులతో పిలుస్తాం. మనకు అచ్చుల లక్షణం అనమాట. అందుకని రామ, కృష్ణ, సీత అనడం అలవాటు తప్ప హే సీత్ అనం, అది వాళ్ళ భాష. దీనివల్ల ఏమైందనమాట, ఈ ఉదంక శబ్దం ఉత్తంకం అయ్యి ఉండొచ్చు. రెండింటికి అర్థం ఒకటే కనుక మనం బెంగ పెట్టుకోక్కర్లా. ఈ ఉత్తంకుడు ఈ వేదుని యొక్క శిష్యుడు. ఆయన శిష్యుడిని పిలిచాడు, నాయన నేను ఒక సంవత్సరం పాటు యజ్ఞానికి బయటికి వెడుతున్నాను, ఈ సంవత్సర కాలం గురుకులాన్ని రక్షించు. గురువుగారి భార్య తల్లితో సమానం, ఆవిడ ఏం చెబితే అది చెయ్యి అనగా అలాగేనని గురువుగారు యజ్ఞానికి వెళ్ళినప్పుడు ఆయన ఇక్కడ కూర్చుని గురువుగారి భార్యకి సేవ చేశాడు. గురువుగారి భార్య పరమపతివ్రత, ఆవిడ ఋతుమతి అయ్యింది. పూర్వకాలంలో ఋతుకాలంలో అంటే బయటున్న నాలుగో రోజు తర్వాత స్నానం చేసి పూజలు మొదలుపెట్టేవారు. ఆరవ రోజు నుంచి 20వ రోజు మధ్యలో సరి రోజులలో భర్తృ సంగమం వల్ల పురుష సంతానం, బేసి దినాల్లో అంటే 5, 7, 9 ఈ దినాలలో భర్తృ సంగమం వల్లేమో స్త్రీ సంతానం కలుగుతుంది అని వేదం చెప్పడం వల్ల అలాగే చేసేవారు. ఆ సమయంలో తప్పనిసరిగా స్త్రీ సంతానం కోసం మాత్రమే పురుషుడి యొక్క సాంగత్యం పొందేది. భర్తగారు ఏడాది పాటు బయటికి పోయాడు, ఈవిడికి సంతానం కావాలి. అందుకని కొంతమంది స్త్రీలు వచ్చి ఇతన్ని పిలిచి, గురువుగారు లేనప్పుడు గురువుగారి భార్యకి సంతానం ఇవ్వచ్చు కదా అంటే లెంపలు వేసుకుని, రామచంద్ర ప్రభు ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారండి, గురువుగారి భార్యకి సంతానం నేనివ్వడమా, పుత్రుడు లాంటి వాడిని నేను, ఈ ప్రపంచంలో ఏ పాపానికైనా ప్రాయశ్చిత్తం ఉన్నది కానీ గురుపత్ని సాంగత్యానికి ప్రాయశ్చిత్తం లేదు, పొరపాటున చేయనన్నాడు. వాడు కొంచెం ప్రలోభ పెట్టారు, ఎంత అందగత్తే, పైగా గురువుగారు లేరు, ఇప్పుడు ఆవిడ వల్ల సంతానం పొందితే నీకు లాభాలు, అటువంటి సుందరీమణి దొరికిందనగానే ఆయన మళ్ళీ గురువుగారి భార్యకి నమస్కారం చేసి ఎన్ని చెప్పినా ఈ పాప పని చేయను అన్నాడు. ఇది గురువుగారి పరీక్ష. కుర్రాడు వీడు, ఆవిడ యువతి, ఆవిడ పరమపతివ్రతం తెలుసు, కానీ వీడు బుట్టలో పడతాడో లేదో పరీక్షించాడనమాట. ఈ స్త్రీలు నిజానికి స్త్రీలు కారు, ఆకాశం నుంచి దేవతలు గురువుగారు పంపగా వచ్చినవాడు. ఈ పరీక్షలో నెగ్గాడు. ఆ స్త్రీలు బతిమాలి బతిమాలి వెళ్ళిపోయారు. వీడు రోజు ఎందుకైనా మంచిదని దూరం నుంచే తల్లి అని నమస్కారం చేసి పక్క తప్పుకునేవాట, ఏమో బుద్ధి ఎలా మారుతుందోనని. సంవత్సరం తర్వాత గురువుగారు వచ్చారు. ఒరే కుర్రాడా, నువ్వురా బుద్ధిమంతుడు అంటే, నిజానికి యజ్ఞం చేస్తున్నప్పుడు నిన్ను పరీక్షించడానికి ఆ స్త్రీలను నేనే పంపాను, గురుపత్ని మాత అని భావించి పొరపాటును కూడా అటు వెళ్ళలేదు. ఇది ఇంద్రియ నిగ్రహం అంటే. ఇటువంటి వాళ్ళని జితేంద్రియులు, జత అంటే జయింపబడిన ఇంద్రియములు కలవాళ్ళు అంటారు. అది జితేంద్రియుడు అంటే. అద్భుతమైన నీ నిగ్రహానికి, నీ గురుభక్తికి మెచ్చాను, నీకు సకల శాస్త్రములు కూడా ఇచ్చేస్తున్నాను, ఈ రోజు నుంచి నువ్వు పండితుడు అయిపోయావు పో అన్నాడు. ఇంకా ఇక్కడ కథ ఉంది, అది ఇక్కడ చెప్పడు. ఆ ఉదంకుడి చరిత్ర మరో చోట ఇంకొంచెం చెబుతాడు. ఇక్కడ ప్రస్తుతం ఎంతవరకే తీసుకుందాం. అప్పుడు ఉదంకుడు ఏమన్నాడు, గురువుగారు మీ దేవల విద్యలు వచ్చి అమ్మగారిని కూడా సేవించాను, ఏదన్నా ఒక్క దక్షిణ అడిగి పుచ్చుకోండి, గురువుగారికి గురుదక్షిణ ఇవ్వకుండా ఉట్టినే శాస్త్రములు చదవకూడదని పెద్దలు చెప్పారు, కాబట్టి ఏదైనా ఒక్కటి కోరుకోండి అనగా నాకు ఇప్పుడేం వద్దులే పో అన్నాడు ఆయన. లేదండోయ్ గురువుగారు మీకు దక్షిణ ఇవ్వకుండా నేను వెళ్ళను అన్నాడు. ఎప్పుడైనా గురువుగారు పొమ్మంటే పోవచ్చుగా, దక్షిణ అడగండి దక్షిణ అడగండి అని విసిగించాడు. ఒకరోజు ఆయనకు కోపం వచ్చింది, చిరాకు కూడా వచ్చింది. నువ్వు పేదవాడివి, ఏదో ఇంత అన్నం పెట్టి చదివిస్తున్నాను, చదువుకున్నావు, వెళ్ళి గురుకులం పెట్టి సుఖంగా ఉండరా అంటే దక్షిణ పుచ్చుకోండి అంటావు, దక్షిణ పుచ్చుకోండి అంటావు, నేనేం అడగను కానీ అమ్మగారిని అడిగి ఆవిడ ఏం అడిగితే అది ఇచ్చేయి అన్నట్ట. కానీ మరొక విషయం, అమ్మగారు అడిగిన దక్షిణ ఆవిడ ఏ సమయంలో తెమ్మంటే ఆ సమయానికి తేకపోతే ఆవిడ శాపం పెడుతుంది, శాపానికి తట్టుకోవాలన్నట్ట. అనవసరంగా కెలుక్కున్నాను అనుకుని గురువుగారి భార్యకు నమస్కరించి, అమ్మ గురువుగారు మీ దగ్గరికి వెళ్ళమన్నారు, అందుకు వచ్చాను, మీకు ఏదైనా ఒక వస్తువు అడిగితే ఇస్తాను, అది ఇచ్చేస్తే గురు రుణం తీరుతుంది, ఆ తర్వాత నేను నా దారిన వెళ్ళిపోతాను అన్నాడు. అప్పుడు ఆవిడేమంది, నేను ఒక నోము నోచాను, అది సౌభాగ్యకరమైన నోము, అది నోచిన వారికి భర్తృవియోగం ఉండదు. ఆ నోము చేసేవాళ్ళు చివరి రోజున వ్రత ఉద్యాపన రోజున, అంటే వ్రతం ఆఖరి రోజున పూర్తి చేస్తారు, దానికి ఉద్యాపన అని పేరు. ఆ రోజు కుండలాలు ధరించాలి. ఆ కుండలాలు మానవులు సామాన్యుల కుండలాలు ధరించకూడదు. పౌష్యుడు అని పేరు కలిగిన ఒక రాజుగారు ఉన్నారు, ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయన ఆ రోజుల్లో అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నాడు.
ఆ మహానుభావుడు పౌష్యుడి భార్య సుదక్షిణ పరమ పతివ్రత. ఆవిడ చెవులకున్న కుండలములు నా కోసం అడిగి తీసుకొస్తే నేను ఆ కుండలములు చెవులకు పెట్టుకుని ఈ వ్రతానికి ఉద్యాపన చేస్తాను. ఉద్యాపన రోజుకి కుండలములు తేకపోతే శపిస్తాను, జాగ్రత్త. నేటికి పక్షం రోజుల్లోపు 15 రోజుల్లోపు కుండలాలు రావాలి అని ఆవిడ ఒక కాలం కూడా చెప్పింది. తల్లికి నమస్కరించాడు, గురుపత్నికి నమస్కరించాడు. 15 రోజుల్లోపులు కుండలాలు తేవాలయన. మహావేగంగా బయలుదేరాడు ఉదంకుడు. పౌష్యుడి దగ్గరికి వెళ్ళాడు. ఈలోపు గురువుగారు భార్యను పిలిచి, ఏడి మన శిష్యుడు ఉదంకుడంటే ఎంత పని చేశారండి మీరు, వాడినేమో నా దగ్గరికి పంపారు, వాడేమో ఏదో ఒకటి కోరుకోమంటాడు, అందుకని పౌష్యపత్ని యొక్క కుండలములు తెమ్మన్నాను అన్నది. ఇప్పుడు ఈయన కంగారెడ్డాడు. భార్యామణి, ఎంత పొరపాటు నువ్వు చేశావు, ఆ పౌష్యుడు అంటే ఎవరనుకుంటున్నావు, వశిష్ఠ మహర్షి శాపం వల్ల రాక్షసుడైపోయాడు వాడు. పగలంతా ఎలా ఉన్నా రాత్రిపూట రాక్షసుడైపోతాడు. రాత్రి వాడికి ఎవరు కనపడినా వాడిని తినేస్తాడు. ఎంత శక్తివంతుడైనా వాడికి కనపడితే వాడిని భక్షిస్తాడు. పూర్వం ఇక్ష్వాకు వంశంలో సుదాసుడు అని ఒక రాజు పుట్టాడు. ఈ రాజుగారు ఒకరోజున ఏం చేశాట, అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక రాక్షసుడు కనబడ్డాడు. ఆ రాక్షసుని చంపేశాడు. ఆ రాక్షసుడికి తమ్ముడున్నాడు. మా అన్నయ్యని చంపిన ఈ రాజుగారు అంతం చూడాలి అని కసి పెట్టుకుని రాజుని ఏం చేయలేడు గనక వంటవాడి వేషం వేసుకుని ఈ సుదాసుడింట్లో ప్రవేశించాడు. పూర్వకాలంలో ఏం చేసేవారు, తద్దినం రోజున మాంసంతో భోజనం పెట్టాలి, అది ఆనాటి నియమం. ఎంత పండితుడైనా బ్రాహ్మడైనా తద్దినం రోజు మాంసం తినాలి. కలియుగంలో అది నిషేధం. అందుకే కృతయుగంలో మాషం బదులు మేషం పెట్టారు. ఇప్పుడు కలియుగంలో మేషం బదులు మాషం పెట్టాలని ఒక సామెత పుట్టిందనమాట. అప్పట్లో మేషం అంటే మేక మాంసంతో భోజనం పెట్టేవారు. ఇప్పుడేమో కలియుగంలో మాషము అంటే మినపగారెలతో పెడుతున్నారు. ఇప్పుడు ఇది నిషేధం, కానీ ఆ రోజుల్లో అది పెట్టాలి. ఈ వంటవాడు ఏం చేశాడు, ఈయన ఏం చెబితే చేసేవాడు. వాడు వంటవాడు కాదు, రాక్షసుడు తమ్ముడు కదా. ఒక రోజున ఈ సుదాస మహారాజు గారు తద్దినం పెట్టాల్సి వచ్చింది. తద్దినానికి భోక్తగా వశిష్ఠుడిని పిలిచాడు. వశిష్ఠుడు రాగానే ఆ బలే దొరికాడు అనుకుని ఆ రాక్షసుడి తమ్ముడు నరమాంసం పట్టుకొచ్చి ఓ శవాన్ని కోసి వండి ఆ వంట వడ్డించాట విస్తరాకులో. అలా చూసి చూడగానే అది ఏ వస్తువో తెలిసిపోతుంది వశిష్ఠుడికి. ఆయన యగాదిగా చూసి, ఓరి సుదాస, పరమ పవిత్రమైన ఇక్ష్వాకు వంశంలో పుట్టి కూడా తద్దినంలో భోక్తగా నన్ను పిలిచి నరమాంసం పెడతావా నీచుడా, నరమాంసం నాకు పెట్టిన నువ్వు రాక్షసుడి వైపు అని శపించాడు. దాంతో ఆయనకు కోపం వచ్చింది. నేనే పాపం ఎరగను, నీకోసమేమో మేకమాంసం వండమంటే వంటవాడు ఏం వండాడో, కానీ అన్యాయంగా నన్ను శపించావు, కాబట్టి నిన్ను నేను శపిస్తాను అని చేతిలోకి నీళ్లు తీసుకున్నాడు. నీళ్లు తీసుకుని వశిష్ఠుడి మీద చల్లితే ఆ శాపం వశిష్ఠుడికి తగిలేదే. కానీ ఇంతలో అతని భార్య, ఏది సుదాసుడి భార్య, టక్కన చేయి పట్టుకుని, తప్పండి, గురువుగారు ఎన్ని తప్పులు చేసినా మనం గురువుని శపించకూడదు, వద్దు అంది. ఈ నీళ్లు మంత్రించాను, ఈ నీళ్లు ఆయన మీద చల్లకపోతే ఎవడి మీదన్నా చల్లాలి, ఎక్కడ చల్లితే అక్కడ నేలంతా పాడైపోతుంది. ఈ నీళ్లు వశిష్ఠుడి మీద కాకుండా నేల మీద చల్లితే నేల చవిటి నేల అవుతుంది, నీ మీద చల్లితే నువ్వు నాశనం అయిపోతావు. ఎలా అన్నాడు ఆయన. ఏమో ఏమైనా ఈ నీళ్లు గురువుగారి మీద చల్లొద్దంది ఆవిడ. వెంటనే ఆయన కాళ్ళ మీద చల్లుకున్నాడు. కాళ్ళన్నీ పొక్కిపోయి మచ్చలు వచ్చాయి. కొంతమంది తెల్ల మచ్చలు వస్తాయి చూసారా, అలా మచ్చలు వచ్చాయి. అందుకనే కల్మషపాదుడు అయిపోయాడు ఆ రోజు నుంచి ఆయన. సుదాసుడు కాస్త ఏమైపోయాడు, కల్మషపాదుడు అయ్యాడు. అప్పుడు వశిష్ఠుడు, నాయన తొందరపడి శపించానురా, ఆ దిక్కుమాలాడు రాక్షసుడి చేసిన పనిది ఆయన రాక్షసుడిని సంహరించి ఇక మీదట శాపం మారుస్తున్నాను. పగలంతా రాజు కింద మానవుడిగా ఉంటావు, రాత్రిపూట రాక్షసుడు అవుతావు, ఆ సమయంలో ఎవరినైనా తినేస్తావు. సరిగ్గా 10 ఏళ్ల తర్వాత ఈ శాపం నుంచి నీకు విముక్తి, నేను ఇచ్చిన శాపాన్ని మార్చాను అన్నాడు ఆయన. ఈ 10 ఏళ్లలో ఎవడైనా రాత్రి వాడి దగ్గరికి వెడితే తినేస్తాట. అందుకని రాత్రిపూట మన శిష్యుడు అక్కడికి వెడితే ఏమైపోతాడు? ఆ సౌదాసుడు లేక కల్మషపాదుడు లేక పౌష్యుడు అని పిలువబడే రాజుగారి భార్య పరమపతివ్రత. ఆవిడేమో ఎవరికీ కనపడదు. ఆవిడ పేరు మదయంతి, దమయంతి కాదండి మదయంతి అని బాగా ఆలోచించి గురువుగారు భక్తితో భగవంతుడిని ప్రార్థించి సూర్యుని ప్రార్థించి, నా శిష్యుడు రాత్రిపూట రాక్షసుడిగా మారుతున్నప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్లకుండా ఉండుగాక, ఆయనకి అన్ని శుభములు కలుగుగాక, ఇంద్ర నువ్వు వాణ్ణి రక్షించు అన్నాడు. ఇప్పుడు ఈ ఉదంకుడికి ఇదంతా తెలియదు, ఉత్తంకుడికి. ఆయన మామూలుగా రాజుగారి దగ్గరికి నడుచుకుంటూ నడుచుకుంటూ వెడుతూ ఉండగా హఠాత్తుగా ఎంతలో పెద్ద ఆబోతు ఎదురొచ్చింది. మంచి ఆబోతు. ఆ ఆబోతు మీద ఎద్దు మీద కూర్చుని ఒక మహాపురుషుడు కనపడ్డాడు. ఈ ఉదంకుడు ఆయనకి నమస్కరించాడు. ఎంతలో ఆబోతు పేడ వేసింది. ఓయి ఉదంక, ఇలారా, ఈ పేడ తిను, ఈ పేడ మీ గురువుగారు కూడా తిన్నాడు, తింటే నీకు శుభం, మారు మాట్లాడకుండా తిన్నన్నట్ట. మా గురువుగారు కూడా తిన్నారని చెబుతున్నారు కనుక తింటాను అని కళ్ళకద్దుకుని ఆ పేడంతా తినేశాడు ఆయన. వెంటనే ఆ పురుషుడు మాయమైపోయాడు. ఈ పురుషుడు ఏమిటి, ఈ పేడ ఏమిటో తర్వాత తెలుసుకుందాం. ఈ పేడ తిన్న తర్వాత ఆయనకి ఎక్కడ లేని బలం వచ్చింది. ఆకలి లేదు, దప్పిక లేదు, ఆకలి ఉండదు, దాహం ఉండదు, గురువుగారి అనుగ్రహం ఉంటే అని పాడుకుంటూ బయలుదేరాడు. తీరా సుదాస మహారాజు గారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళాక, ఏమండి మీ ఆవిడ కుండలాలు కావాలి, మా గురువుగారి భార్యకి ఇవ్వాలనగానే, మా ఆవిడ అంతఃపురంలో ఉంది, నీలాంటి ఉత్తములు గురుభక్తి కలిగిన వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు. మరో విషయం, అంతఃపురంలోకి నేను ఎందుకు పంపుతున్నానో తెలిసినా, గురువుగారి భార్యకి నువ్వు తల్లిలా సేవ చేసావని నాకు తెలుసు, నాకు దివ్య దృష్టి ఉందన్నాడు వాడు. వాడు దివ్య దృష్టి కలిగిన వాడు. అందుకని వెళ్ళమనగానే ఈయన అంతఃపురానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక రాణిగారు ఏరంటే, ఇదిగో ఇక్కడే కుర్చీలో కూర్చుందన్నారు దాసీలు. ఈయనకి కనపడటం లేదు.
ఏ మీరు అబద్ధాలు ఆడుతున్నారు అన్నట్టు ఈయన. లేదండి, ఎదురుగుండా కుర్చీలో రాణిగారు ఉన్నారు, ఆ మదయంతి అనగా ఈయన బుర్ర కొక్కుని రాజుగారి దగ్గరికి వచ్చి, రాజా అక్కడ కుర్చీ ఉంది అంతఃపురంలో, అందులో మీ ఆవిడ ఉందనేమో పరిచారికలు అంటున్నారు, నాకు ఆవిడ కనపడటం లేదు, ఇది కపటత్వమా నిజమా అన్నాడు ఆయన. అప్పుడు రాజుగారు ఒక క్షణం ఆలోచించి, మహాత్మా ఒక విషయం చెబుతున్నాను విను, నా భార్య చాలా ఉత్తమురాలు, శుచిగా ఉన్న వాళ్ళకి సద్బుద్ధి కలిగిన వాళ్ళకే కనపడుతుంది. నీ బుద్ధి దుర్బుద్ధి కాదని నాకు తెలుసు, ఎందుకంటే గురుపత్ని సౌందర్యవతి దొరికితే ఆవిడ వదిలేసిన వాడివి నువ్వు, ఆవిడ తల్లిలో చూసావు కాబట్టి బుద్ధి దుర్బుద్ధి కాదు, కానీ బహుశా అశుచిగా ఉండి ఉంటావు నువ్వు. నీలాంటి ఉత్తముడు అశుచి అని అనలేను, కానీ అశుచి అయితేనే నా భార్య కనపడదు అనగా బాగా ఆలోచించాడు ఆయన. గుర్తొచ్చింది, నేను నీ దగ్గరకు వస్తూ ఉంటే ఒక పురుషుడు ఎద్దెక్కొచ్చాడు, ఆ ఎద్దు పేడ నేను తిన్నాను, అది ఏమిటో తెలియదు, పేడ పేడే కదా, పేడ తిన్నవాడు అశుచే కదా, అందువల్లే నీ భార్య నాకు కనపడలేదేమో అనుకుని స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని అంతఃపురానికి వెడితే ఆవిడ కనపడింది. అంతటి పతివ్రతలు పుట్టిన భూమండలంలో మనం పుట్టాం. ఎదురుగుండా ఉంటారు, కనపడండి వాళ్ళు. మీరు నమ్ముతారు లేక నమ్మకపోయినా నాకేం ఇబ్బంది లేదు. కానీ నేను 1998లో, అంటే నేటికి 26 సంవత్సరాలు, 98 అంటే 2008, 2018, కరెక్ట్ 26 ఏళ్ల క్రితం కాశీ కొంతమంది భక్తులతో వెళ్ళాను. అది మంచి వరదలు వచ్చాయి. దీపావళికి అక్కడ ఉందామని వెళ్ళాం, కానీ ఎందుకో దీపావళికి ముందు వరదలు వచ్చాయన్నమాట. ఈ వరదల్లో మేమంతా కలిసి ఆ కాశీగంగలో స్నానం చేసి గుళ్ళోకి వెడుతూ ఉంటే నా జేబులోంచి ఒక 116 రూపాయలు ఎవరో కొట్టేశారు. నా శిష్యుల్లో ఒకడన్నాడు, గురువుగారు కాశీ వస్తే మీ 116 లేకపోతే ఇక మీకే దిక్కు లేకపోతే మాకేం దిక్కు ఉంటుందండి అంటే, వారు పిచ్చాళ్ళలారా, ఇది కూడా శివానుగ్రహం రా, శివుడికి తస్కరాణం పతయే నమః అని ఒక నామం ఉన్నది, దొంగలపతి ఆయనే, మన్ని పరీక్షిస్తాడు, 116 పోతే నాకు వచ్చే నష్టం లేదు, ఆయన అనుగ్రహం చాలు అన్నాను. ఆ తర్వాత అందరం కలిసి ఒక 7-8 బస్సుల్లో ప్రయాగ వెళ్ళాం. ప్రయాగలో గంగా యమున ఉధృతంగా ప్రవహిస్తున్నాయన్నమాట, మహాప్రవాహం. అక్కడ ఆ సంగమ స్నానానికి వెళ్ళాలి. ఎంతలో ఆశ్చర్యం అండి, ఎర్ర తామర పువ్వు వంటి కాంతి కలిగిన ఒక పరమ సౌందర్యవతి వచ్చింది. ఆవిడకి ఇంచుమించు ఒక 20 ఏళ్ళు నుంచి 25 ఏళ్ళు ఉంటాయి. ఆవిడ దగ్గరకు వస్తే సువాసన, ఆ సువాసన దేంతో పోల్చలేం మనం. అమ్మవారి మణిద్వీపంలో వాసన వంటి వాసన. పద్మినీ జాతి స్త్రీ అంటే ఏమిటో నాకు అర్థమైంది. పద్మగంధి, పద్మం వాసన వచ్చింది. అది కూడా హిమాలయాల్లోని సౌగంధిక పుష్పాల వాసన. చూచి చూడగానే రెండు చేతులు జోడించి నమస్కరించాను. మన మనస్సు పవిత్రంగా ఉంటే అలాంటి వాళ్ళని చూడగానే గుర్తించే శక్తి వస్తుంది. వేదవ్యాసుడు కాశీ వెళ్ళినప్పుడు అక్కడ ముత్తైదువుని చూడగానే నమస్కరించినట్టుగా నమస్కరించాను. ఆవిడ మైతో సంకల్ప కర్కే స్నాన్ కర్నా చాహతా హూँ is సంగం మే సంకల్ప బతాయియే అంది. అంతకంటే అదృష్టం ఆ తల్లి అన్నాను. ఆవిడ చేత ఆచమనం చేయించి సంకల్పం చెబుతూ ఉంటే ఆ సమయంలో ఆవిడ దగ్గర ఉన్నంతసేపు ఏదో తెలియని అనుభూతి అనమాట. ఆ తర్వాత ఆవిడ ఒక ఉంగరం ఇచ్చింది. ఇప్పటికి కూడా ఆ ఉంగరం నా దగ్గర ఉన్నది. ఆ ఉంగరం ఎర్ర రాతితో కూడిన ఉంగరం అనమాట. ఆ ఉంగరం చేతిలో పెట్టి ఆశీర్వాద్ దేదీజే అన్నది. ఇలా చెయ్యెత్తిలోపు అదృశ్యం అయిపోయింది. అంటే అర్థమైంది కదా మీకు, బాలారూపంలో ఉన్న అమ్మవారు. ఎన్నాళ్ళైనా ఆ అమ్మవారి రూపం నా కళ్ళ ముందు నుంచి ఎప్పటికి కూడా అదృశ్యం అవటం లేదు. ఆ దృశ్యం అదృశ్యం కావటం లేదు. అది అమ్మవారి యొక్క తత్వం అంటే. పోతే పోయిన ఉడబదారులు కానీ అక్కడ ఆ దివ్యమంగళ రూపాన్ని చూశాను. సంకల్పం చెబుతున్నంతసేపు అందరూ చూశారట. ఆవిడ ఉంగరం పెట్టడం దగ్గర నుంచి ఆవిడ కనపడలేదు ఎవరికి. అలాంటి మహా అద్భుతమైన ఎన్నో దృశ్యాలు ఉంటాయి, వాళ్ళందరికీ కనపడరు, కనపడతారు, అదృశ్యం అయిపోతారు. ఏదండి మీ పక్కన ఉందంటారు, మాకు కనపడదన్న వాళ్ళు కూడా ఉన్నారు ఆ రోజుల్లో. ఎందుకు చెప్తానంటే నిజంగా అమ్మవారిని ఉపాసిస్తే అమ్మవారు అలా కనపడుతుంది. కనపడితే మనకి పవిత్ర భావన కలిగి నమస్కరించాలి. కానీ అమ్మవారిని చూస్తే కామభావన పుట్టిందంటే వాడు రావణాసురుడు అయి ఉంటాడు బాబు, గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యకాలంలో అలాంటి వాళ్ళు కూడా తయారయ్యారు. రావణాసురుడు దుర్మార్గుడు కాబట్టి పార్వతీదేవిని భారీగా అడిగాడు, సర్వనాశనం అయిపోయాడు. జ్ఞానులకి అమ్మ అమ్మవారి రూపంలోనే కనపడుతుంది. ఏ రూపంలో ఉన్న అమ్మ అమ్మాయే, ఆ అమ్మని చూసి నమస్కరించాలి తప్ప పిచ్చి మాటలు మాట్లాడితే వాడు భ్రష్టుడు అవుతాడు. ఈ భారతదేశంలో ఎప్పటికీ ఇలాంటి అనుభూతులు కలుగుతూనే ఉంటాయి. పతివ్రతలు కనపడుతూనే ఉంటారు, ఉత్తమ స్త్రీలు కనపడుతూనే ఉంటారు. అలా పౌష్యపత్ని ఆయనకి శుచిగా ఉంటే కనపడింది. ఆయనకి స్వాగతం చెప్పింది, చెవుల కుండలాలు తీసిచ్చింది. ఇచ్చి ఏమంది, ఈ కుండలములు నేల మీద పెట్టద్దు. తక్షకుడు అని ఒక పాము ఉన్నాడు పాతాళలోకంలో, కద్రువ కొడుకు వాడు, ఆదిశేషుడికి వాసుకి తమ్ముడు, వాడు అత్యంత ప్రమాదకారుడు. ఈ కుండలములు అపహరించాలని చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాడు. నువ్వు నేల మీద పెడితే వాడు ఎత్తుకుపోతాడు, ఎత్తుకుపోతే వాడి దగ్గర నుంచి తీసుకురావడం చాలా కష్టం, జాగ్రత్తగా పట్టుకెళ్ళనగా అలాగేనమ్మా అన్నాడు. ఇంత దూరం రాకరాకు వచ్చారు బ్రాహ్మణోత్తములు, అన్నం పెడతాను అన్నది. అలాగేనమ్మా అన్నాడు. రాజుగారికి ఈ పక్కనే ఉత్తంకుడికి విస్తరాకులేసి ఆ తల్లి భోజనం పెట్టింది. మంచి భోజనం. ఆ భోజనంలో ఉదంకుడికి అన్నం తింటూ ఉంటే ఒక వెంట్రుక బయటకు వచ్చిందండి. దాంతో ఆయన కోపం వచ్చింది. క్షణికోద్రేకంతో ఏమన్నాడు, మహారాజా, పవిత్రమైన అన్నం పెడతానని పిలిచి అందులో వెంట్రుక కలుపుతావా? వెంట్రుకతో కూడిన అన్నం అపవిత్రాన్నం, ఇలా అన్నం పెట్టినందుకు నువ్వు గుడ్డివాడివైపోదువుగాక అన్నాడు. దాంతో ఆయనకు కోపం వచ్చింది. ఏదో బ్రాహ్మడు కదా అని పిలిచి కుండలాలు ఇచ్చి అన్నం పెడితే అందులో ఒక వెంట్రుక రావడం మా తప్ప, తల వెంట్రుకలు పొరపాటున వస్తాయి, అంత మాత్రానికి ఇంత శాపం పెడతావా? నీకు సంతానం లేకుండా అయిపోగాక, నువ్వు నిస్సంతానుడు అయిపోదువుగాక అన్నాడు. దాంతో ఈయన కంగారు పడి, బాబు మీకు పుణ్యం ఉంటుంది, సంతానం లేకపోతే నేను బతకలేనండి, నా శాపాన్ని వెనక్కి తీసుకుంటాను, మీకు మళ్ళీ కళ్ళు వచ్చేలా చేస్తాను, మీ శాపం మీరు వెనక్కి తీసుకోండి అనగానే రాజుగారు నవ్వాడు. నవనీతం హృదయం బ్రాహ్మణస్య బ్రాహ్మడి హృదయం వెన్నపూస లాంటిది, కానీ మాట వజ్రంలా ఉంటుంది. వాక్చిక్షురః, వాక్కు మాత్రం భయంకరమైన పదునైన ఆయుధం వంటిది. అందుకే బ్రాహ్మడు తొందరపడి తిడతాడు, కానీ మనస్సులో మాత్రం కల్మషం ఉండదు కనుక శాపం ఇవ్వగలడు, వెనక్కి తీసుకుంటాడు. కానీ మేము మహారాజులం, మాట మాత్రం అమృతంలా ఉంటుంది. రాజకీయ నాయకుల మాట పై పైకి మాత్రం తేనెలా ఉంటుంది. హృదయం భయంకరమైన కఠోరమైన వజ్రం వంటిది. మీరు ఇప్పటికి కూడా చూడండి, ఆ రాజుగారు చెప్పింది నిజమే. రాజకీయ నాయకులు పైకి మాత్రం అమ్మా బాగున్నావా తల్లి, రేపే రోడ్డు వేసేస్తానంటాడు. బయటికి వెళ్ళాక అబ్బే రోడ్డు లేదు ఏమీ లేదు. ఓటు వేయించుకునేంతసేపు మెత్తగా మాట్లాడతాడు, బయటికి వెళ్ళిన తర్వాత చిత్తు చిత్తు చేస్తాడు. అందువల్ల మహారాజులు శాపం ఇవ్వగలరు, తీసుకోలేరు. మీరు శాపం ఇవ్వగలరు, వెనక్కి తీసుకోగలరు. ఇది మూలంలో శ్లోకం అయితే తెలుగులో దీనికి నన్నయ్య గారు అందంగా రాశాడు పద్యం. నిండు మనంబు నవ్య నవనీత సమానము పల్కు దారుణా ఖండల శస్త్రతుల్యము జగన్నుత విప్రులయందు. ఈ రెండును రాజులందు విపరీతముగా ఉన్న విప్రుడోపు ఓపండతి శాంతుడయ్యో నరపాలుడు శాపము క్రమరింపగల్. మనస్సు అప్పుడే తీసిన వెన్నపూస బ్రాహ్మణుడిది. అప్పుడే తీసిన వెన్నపూస అలా వేడి తగిలితే కరిగిపోతుంది. అలాగే కరిగిపోయే మనస్సు కలిగిన వారు వారు. కానీ పలుకు అంటే మాట దారుణాఖండల శస్త్రతుల్యం. సంస్కృతంలో కేవలం ఒక ఆయుధం అన్నారు, పదునైన ఆయుధం. కానీ తెలుగులో ఆయన ఏమన్నాడు? భయంకరమైన ఇంద్రుడి దగ్గర ఉండే వజ్రాయుధం వంటిది అన్నాడు ఆయన. దారుణ అంటే భయంకరమైన, ఆఖండల ఇంద్రుని యొక్క శస్త్ర వజ్రాయుధం ఆయుధం వంటిది అన్నాడు ఆయన. ఇంద్ర వజ్రాయుధంలా కఠినంగా ఉంటుంది మాట, మనస్సు వెన్నపూస. ఈ రెండును అంటే ఇందాక చెప్పిన మనస్సు వాక్కు రాజులందు విపరీతం, వ్యతిరేకం. అనగా రాజుగారి మాట తీయగా ఉంటుంది, కానీ మనస్సు కఠినమైనది. అందుకే ఎంత కఠినంగా ఉండాలో అంత కఠినంగా ఉండగలుగుతారు రాజకీయ నాయకులు. కాబట్టే మీరు శాపం ఇవ్వగలరు, తిప్పుకోనుగలరు. మేము శాపం ఇవ్వగలం కానీ తిప్పుకోలేము. నీ శాపం నువ్వు తిప్పుకో, నేను ఇచ్చిన శాపం తిప్పుకోను అన్నాడు. ఇదో రాజకీయం. పాపం క్షణికోద్రేకం వల్ల ఈయన శాపం ఇచ్చి వెనక్కి తీసుకున్నాడు. ఆయన ఏమన్నాడు? నేను మాత్రం శాపం తీసుకొని నీ బతుకు అంతే, నీకు పిల్లలు లేకుండా పో అన్నాడు ఆయన. ఇక్కడే భారతం చెప్పుతున్న ధర్మ సూక్ష్మం ఏమిటి? అన్నం పెట్టిన వాడి మీద ఎప్పుడూ తొందరపడి కోపగించకూడదు. ఆయన అన్నం పెట్టాడు, ఓ వెంట్రుకు వచ్చింది, అయ్యో వెంట్రుకు వచ్చింది పొరపాటు అనొచ్చు కదా, అంతటానికే శాపం పెట్టాలా? కాబట్టి అన్నద్రోహం చెయ్యకు. అన్నద్రోహం గురుద్రోహం బ్రహ్మద్రోహం నకారయేత్. అన్నం పెట్టిన వాడికి ద్రోహం చెయ్యకు, పుట్టగతులుండవు. అలాగే గురువు గారికి ద్రోహం చెయ్యకు, మళ్ళీ పుట్టగతులుండవు. బ్రహ్మద్రోహం, నీ పురోహితుడికి ఎప్పుడు ద్రోహం చేయకు. ఈ మూడు కూడా ప్రమాదకరమైన వస్తువులు అన్నారు. అక్కడికి ఆ శాపం కూడా వదిలేక కుండలములు తీసుకుని బయలుదేరాడు ఈయన. అలా బయలుదేరి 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 గురువుగారి దగ్గరికి బయలుదేరాడు.